నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ ప్రస్తుతం నేను కరీంనగర్లోని కోతిరాంపూర్లో ఉన్నాను. కోతిరాంపూర్లో ఏం పడింది మీరు అనుకోవచ్చు. ఎస్, మీరు చూసుకోవచ్చు, Rudra engine carbon cleaning services. ప్రస్తుతం నేను ఈ షాప్ వద్ద ఉన్నాను. అయితే మనిషి జీవితం అనేది ఉరుకుల పరుగుల జీవితం. సో ఈ ఉరుకుల పరుగుల జీవితానికి ఆ మనిషికి వాహనం అనేది చాలా ఆయుధంగా పనిచేస్తుంది. మనిషి తన జీవిత కాలంలో తన ప్రయాణంలో ఎటు వెళ్ళాలన్నా కూడా వాహనం అనేది టూ వీలరా, ఫోర్ వీలరా, త్రీ వీలరా ఏదైనా కానివ్వండి, ఒక వాహనం అనేది ఆ మనిషికి ఆయుధంగా పనిచేస్తుంది. సో అలాంటి వాహనాలు తరచుగా మనం చాలా రిపేర్లు వస్తుంటాయి, చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఆ ఉద్దేశంతో కరీంనగర్లోని కోతిరాంపూర్లో ఈ Rudra engine carbon cleaning services వాళ్ళు సరికొత్త మిషన్ తీసుకురావడం జరిగింది. అదే వాహనం అంటే ఒక వెహికల్ యొక్క ఇంజన్ లైఫ్ అనేది ఎక్కువ వచ్చేలా, స్మోక్ తక్కువ వచ్చి ఇంజన్ లైఫ్ ఎక్కువ వచ్చేలా, అదేవిధంగా మైలేజ్ ఎక్కువ వచ్చే విధంగా మనకు ఒక మెషిన్ తీసుకురావడం జరిగింది. ఇక్కడ చాలా మంది కూడా కస్టమర్స్ వస్తున్నారు, ఇక్కడ సర్వీస్ చేసుకుని వెళ్ళిపోతున్నారు. సో లోపలికి వెళ్దాం, లోపలికి వెళ్ళి ఈ మిషన్ ఎలా పనిచేస్తుంది, ఎందుకోసం తీసుకురావడం జరిగింది, దీనివల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయనే విషయాన్ని మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం అండి. ఈ మిషన్ ని కరీంనగర్ తీసుకొచ్చినటువంటి Rudra engine carbon cleaning services owner Krishna గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. సో వారితో మాట్లాడి మనం ఈ మిషన్ సంబంధించినటువంటి అన్ని వివరాలు, అదేవిధంగా వెహికల్ కి ఈ మిషన్ అనేది సర్వీస్ ఎలా ఇస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. నమస్కారం కృష్ణ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే సార్. బాగున్నా. బాగున్నారు.
బాగున్నా. అసలు ఏంది ఈ మిషన్, అసలు ఈ మిషన్ పేరేంటి, అసలు ఈ మిషన్ వల్ల ఉపయోగాలు ఏంటి అసలు?
సార్, ఇది Hydrotech company machine sir.
Okay,
Germany technology machine ఇది.
ఓకే,
దీంతో మనం డీకార్బనైజ్ చేస్తాం.
అవును, ఓకే,
దీంతో మనకు వెహికల్ బ్లాక్ స్మోక్ వస్తుంది, పికప్ లేదు, మైలేజ్ లేదు, ఇంజన్ లో వైబ్రేషన్ సౌండ్స్ వస్తూ ఉంటాయి.
ఓకే. ఓకే.
దీని వల్ల మనకు ఉపయోగం ఏంటంటే, మనకు మెకానిక్ దగ్గరికి పోతేనేమో మనం బోరిపాలే, రింగులు వేయాలి అంటాడు.
అవును.
కాకపోతే ఇది advanced Germany technology machine వచ్చింది కాబట్టి మనకు మెకానిక్ దగ్గర పోవాల్సిన అవసరం లేదు.
okay. ఓకే.
జస్ట్ హెయిర్ ఫిల్టర్ ఇప్పి, హెయిర్ ఫిల్టర్ లో మనము ఈ పైప్ ఉంది కదా, హైడ్రోజన్ పైప్ అనేది హైడ్రోజన్ లిక్విడ్ పంపిస్తాం, గ్యాస్.
అవును.
ఆ గ్యాస్ ద్వారా మనకు పిస్టిన్ మొత్తం క్లీన్ అయ్యి, క్లీన్ చేసుకుంటే అది సైలెన్సర్ వదులుతుంది.
ఓకే.
వదిలినప్పుడు మనకు ఆ పిస్టిన్ అనేది మనకు క్లీన్ అయినాక బ్లాక్ స్మోక్ తగ్గిపోతుంది, పికప్ పెరుగుతుంది, మైలేజ్ పెరుగుతుంది, ఇంజన్ లో వైబ్రేషన్ సౌండ్ తగ్గిపోతుంది, ఇంజన్ స్మూత్ అయిపోతుంది.
ఓకే.
ఇది దీని బెనిఫిట్స్ ఈ వెహికల్.
ఓకే. మరి ఈ మిషన్ ని తీసుకోవాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది అసలు?
అయితే మనకు మా ఫ్రెండ్ ఒక అతను హైదరాబాద్ లో ఒకటి ఓపెన్ చేశారు కంపెనీ, హైడ్రోటెక్ కంపెనీ.
ఓకే.
చేసినాక అరే మనకు కూడా కరీంనగర్ లో ఒక కొత్తగా టెక్నాలజీ అంటే కొత్తగా ఓపెన్ చేయాలని ఆలోచన వచ్చింది.
అవును. ఓకే.
వచ్చినప్పుడు ఇది తీసుకురావడం జరిగింది మనకు ఆ ఆలోచనతోటి.
ఓకే. అంటే మామూలుగా మెకానిక్ షాప్కి వెళ్తే మొత్తం అన్ని రిమూవ్ చేసి మళ్ళీ పార్ట్స్ అన్ని పెట్టేస్తాడు. సో అలాంటివి లేకుండా మనకు ఫ్రీగా చేసుకోవచ్చు, అదే అంతేనా?
అవునవును, మెకానిక్ దగ్గర పోతే ఏంటంటే మనకు బోరిప్పాలి, పిస్టిన్ వేయాలి, రింగులు వేయాలి అంటాడు.
ఓకే. ఓకే.
ఇవన్నీ కాకుండా జస్ట్ మనము హెయిర్ ఫిల్టర్ ఇప్పి తక్కువ ఖర్చుల మెకానిక్ దగ్గర పోతే ఏంటంటే మినిమం ఒక 8 నుంచి 10,000 రూపాయలు అవుతుంది.
ఓకే. ఓకే. అవును.
మనకు జస్ట్ ఒక 2000 రూపీస్, 2500 లో మనకు ఈ ఖర్చులో అయిపోతుంది, తక్కువలో అయిపోతుంది మనకు.
ఓకే. ఇప్పుడు దీని వల్ల కలిగే లాభాలు ఏంటి? మళ్ళీ చెప్పండి. మైలేజ్ పెరుగుతుంది,
దీంతో బ్లాక్ స్మోక్ తగ్గుతుంది, పికప్ పెరుగుతుంది, మైలేజ్ పెరుగుతుంది, ఇంజన్ లో వైబ్రేషన్ సౌండ్ తగ్గిపోతాయి, ఇంజన్ స్మూత్ అయిపోతుంది.
తగ్గుతుంది. ఓకే. ఓకే. ఓకే.
స్మూత్ అయిపోయినాక మనకు ఇంజన్ బోర్ రాకుండా ఉంటది, ఇంజన్ లైఫ్ ఎక్కిస్తుంది మనకు అది.
ఓకే. సో అన్ని అంటే ఇంజన్కి సంబంధించినటువంటి అన్ని రకాల ఉన్నటువంటి పరికరం అన్నట్టు ఈ మిషన్ అంటే, అంతేనా?
అవునవును అవునవును,
సో ఒకసారి మనం దీన్ని ట్రయల్ చేసి చూద్దామా?
చూద్దాం, చేద్దాం చేద్దాం.
చూద్దామా?
సరే, ఇప్పుడు ఇలా స్టార్ట్ చేసుకోవాలి. Vehicle details, customer name, customer mobile number, vehicle details, vehicle CC అన్ని ఇందులో ఫిల్అప్ చేసుకొని వర్క్ స్టార్ట్ చేయాలి.
ఓకే, ఇందులో ఎంటర్ చేసుకోవాలి మొత్తం.
ఇందులో ఎంటర్ చేసుకొని వర్క్ స్టార్ట్ చేయాలి. ఆ టైంలో వెహికల్ కూడా స్టార్ట్లో ఉండాలి.
ఆహా. అంటే వెహికల్ స్టార్ట్ ఉంటేనే మరి ప్రొసీజర్ అంతా స్టార్ట్ చేసుకోవచ్చు. లాగిన్.
అవును సార్.
సార్ వెహికల్ స్టార్ట్ చేశాక ఇప్పుడు ఈ పైప్ అనేది ఇందులో పెట్టాలి. ఎయిర్ ఫిల్టర్లో ఎట్లోకి వెళ్ళే దాంట్లో పెట్టాలి. క్లాత్ వేసుకోవచ్చు, లేకపోతే ప్లాస్టర్ అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ మిషన్ స్టార్ట్ చేసుకుని ఇక్కడ సీసీని బట్టి ఎంత పెంచాలనో పెట్టుకోవాలి. ఇక్కడ వల్ల పికప్ పెరుగుతుంది, మైలేజ్ పెరుగుతుంది, బ్లాక్ స్మోక్ తగ్గిపోతుంది, ఇంజన్ లైఫ్ ఇస్తుంది, ఇంజన్ బొరికి రాకుండా ఉంటుంది.
ఓకే.
వెహికల్ బెనిఫిట్స్ అంటే ఇవ్వండి.
ఓకే, ఇదంతా
హైడ్రోటెక్ వాటర్ sir, DM water, digital water
ఓకే ఇది. so ఈ ప్రాసెస్ ఎంతసేపు ఉంటుంది మొత్తం?
సార్. సీసీని బట్టి ఉంటుంది. కార్ అయితే 30 మినిట్స్, బైక్స్ అయితే 15 మినిట్స్లో అయిపోతుంది సార్.
ఓకే ఓకే. ఆటో ఇంకా మిగతా?
ఆటో 20 మినిట్స్ లోపల అయిపోతుంది.
Okay.
Half an hour car అయితే. ఇంకా సీసీని బట్టి పెరుగుతుంది, టైం పెరుగుతుంది సార్,
ఆహా, మన సీజన్ బట్టి టైం పెరుగుతుంది.
టైం పెరుగుతుంది. మన బస్సు లారీ అయినా 1 అవర్ ఇలా ఉంటుంది.
ఓకే. సో బైక్ ద్వారా అయిపోతుందా?
బైక్ 15 మినిట్స్లో అయిపోతుంది,
కారు 20, 25.
34, 30 మినిట్స్లో అయిపోతుంది.
ఓకే. సో అందులో ఉన్న కెమికల్ ఈ వాటర్తో ఇదంతా కూడా ప్రాసెస్
దీనివల్ల అంత ప్రాసెస్ వల్ల మొత్తం క్లీన్ అయిపోతుంది. హెడ్ మొత్తం, ఇంజన్ హెడ్ మొత్తం క్లీన్ అయిపోతుంది.
మొత్తం ఇంజిన్ అంటే. ఓకే
దానివల్ల పికప్ పెరుగుతుంది. ఇంకా బ్యాక్ సైలెన్సర్ నుంచి ఎగ్జాస్ట్ దగ్గర మొత్తం బ్యాక్ వెళ్ళిపోతుంది, మొత్తం క్లియర్.
ఓకే. ఎలా ఉంది మరి రెస్పాన్స్? ఎలా ఉంది కస్టమర్ నుంచి?
చాలా బాగుంది.
బాగుంది,
చూసిన వాళ్ళు కూడా చేయించుకుంటారు. చేయించుకున్న వాళ్ళు ఇంకా వాళ్ళ రిలేటివ్స్ ఫ్రెండ్స్కి రిఫరెన్స్ చేసుకుని వస్తున్నారు.
రిఫర్ చేసుకొని వస్తున్నారు. ఓకే. సో ఇక్కడికి చాలా మంది కస్టమర్స్ వస్తున్నారు. ప్రస్తుతం మనతో ఒక కస్టమర్ ఉన్నారు, వాటర్ మాట. నమస్తే బ్రదర్, మీ పేరు?
నమస్తే, సతీష్.
ఓకే. ఎలా ఉంది దీనిపైన మీరు అంత గతంలో రెగ్యులర్ గా వస్తున్నారో తెలుస్తుంది, గతంలో మీరు చేయించుకున్నారా? ఎలా ఉంది రిజల్ట్?
నేను చేయించుకున్నా, రిజల్ట్ బాగానే ఉంది. నాకు స్మోకింగ్ కానీ అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా ఉండే.
ఓకే.
నేను 1 month back already చేయించుకున్నా. నేను చేపించుకుంటే నాకు రిజల్ట్ ఏర్పడింది. నా కారుకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా మంచిగా ఉంది. మళ్ళీ మా బాబాయ్కి చెప్పాను, చెప్తే నువ్వు తీసుకెళ్ళి చేసుకురా అంటే ఇప్పుడు అదే తీసుకొచ్చాను, అదే చేపిస్తున్నాను.
ఓకే, మీకు రిజల్ట్ ఏం అనిపించింది అందులో?
నాకు Smoking కానీ మైలేజ్ కానీ car అన్ని మంచిగానే అనిపించాయి.
Smoke. Okay okay ఓకే.
ఎలాంటి డిస్టర్బెన్స్ ఏం లేదు.
సో మీరు ఏం చెప్తారు ఇంకా కస్టమర్స్ మీరు?
నేను కస్టమర్లు ఒకసారి వచ్చి చూడండి, మీ కారుకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఏదన్నా అయినా సుతా ఇక్కడికి వచ్చి తెలిస్తే మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. కంపల్సరీ చేపించుకోండి, ఇది కారుకు చాలా ఉపయోగపడుతుంది. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి.
సో ఈ జర్మన్ టెక్నాలజీ, ఇది హైడ్రాటెక్ వచ్చేసి జర్మన్ టెక్నాలజీ. కరీంనగర్ లో మొట్టమొదటిసారిగా ఇది లాంచ్ చేయడం జరిగింది. మిషన్ 6 మంత్స్ అవుతుంది. 6 మంత్స్ నుంచి కూడా చాలా మంచి సర్వీస్ ఇస్తున్నారు, చాలా మంచి రిజల్ట్ కూడా ఉంది. చాలా మంది కస్టమర్స్ కూడా ఈ రుద్ర కార్బన్ సర్వీస్ సెంటర్ కి చాలా మంది వచ్చి తమ వెహికల్స్ అన్ని కూడా సర్వీస్ చేయించుకున్నారు. సో మీ వెహికల్స్ కూడా ట్రబుల్స్ అవుతూ, మీ ఇంజన్ పాడవుతూ, ప్రతిసారి మీరు రిపేరింగ్ సెంటర్కి వెళ్ళి మాటి మాటికి మీరు చేయించుకున్న బదులు ఒకేసారి మీ ఇంజన్ మైలేజ్ కావచ్చు, అదేవిధంగా మీ ఇంజన్ లైఫ్ మంచిగా ఉండాలంటే ఇంకెందుకు ఆలస్యం, కరీంనగర్లోని కోతిరాంపూర్ ఉన్నటువంటి ఈ Rudra carbon engine service centre వచ్చేయండి. మీ వెహికల్ ని సర్వీస్ చేయించుకొని మీ ఇంజన్ కి మంచి లైఫ్ ఇచ్చుకోండి.